నెల్లూరు నగరంలోని రేబాల లక్ష్మీ నరసారెడ్డి పురమందిరం నందు మలయాళీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయుర్వేద ఫ్రీ మెడికల్ క్యాంపును అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆయుర్వేద హాస్పిటల్ను ప్రారంభించి 18 సంవత్సరములుగా సేవ చేస్తున్నారు. ప్రజలకి కొన్ని ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ క్యాంపు నిర్వహించారని తెలిపారు. మలయాళీ అసోసియేషన్లో అందరూ నాకు ఆత్మీయులే, స్నేహానికి మారుపేరు. సాయంత్రం మలయాళీలకి సంబంధించిన డ్రామా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని డ్రామా కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, కావున నెల్లూరు ప్రజలు వచ్చి డ్రామాని వీక్షించాలని కోరారు. Doctor Bhuvaneswari Reddy, Malayali association chairman A Murugan, secretary P Madhu, treasurer Siddosh Pramod, Nandakumar, Thomas, కన్వీనర్లు అమీర్జాన్, సినిమా అసోసియేషన్ శివలంకి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. మలయాళీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు టౌన్ హాల్లో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయబడింది. దీంట్లో ఆయుర్వేద సంబంధించిన ఎన్ని రకాల జబ్బులున్నా కానీ, అంటే బాడీ పెయిన్స్ కానీ, జ్వరాలు కానీ, దగ్గులు కానీ, దేనికైనా కూడా అన్ని బీపీని చెక్ చేసి టెస్ట్ చేసి ఉచితంగా మందులు ఇవ్వబడు. ఆయుర్వేద హాస్పిటల్ దగ్గర 18 సంవత్సరాలు సేవ చేస్తున్నారు. ఎవరికి ఏది వచ్చినంటే చాలామంది ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకుంటారు, అది తాత్కాలికం. కానీ కేరళ ఆయుర్వేద వైద్యశాలలో తీసుకున్న ట్రీట్మెంటు మీకు లైఫ్ లాంగ్ ఆ జబ్బులు రాని. దానికి కారణం నాకు ఒకసారి డిస్క్ ప్రాబ్లం వచ్చింది, నాకు అప్పుడే పరిచయం. నేను అనేక సార్లు డాక్టర్ కాడకు పోయాను, ఫిజియోథెరపీ అన్నాను. నేను 2 సంవత్సరాలు నేను మెడిసిన్స్ వాడాను. దీనికి వచ్చిన తర్వాత మసాజ్ చేసుకున్న తర్వాత మనకి ఆ డిస్క్ ప్రాబ్లం పోయింది. అంటే తాత్కాలికంగా మీరు ఆలోచించకుండా ఆయుర్వేద మెడిసిన్ వాడిన తర్వాత మీకు లాంగ్ ఎటువంటి జబ్బులు రాకుండా ఉండేదానికి కారణం. మలయాళీ అసోసియేషన్లో నాకు అందరు ఆత్మీయులే. నందకుమారు, మురుగను, మధు, థామస్, అలా గోకుల్ చిప్పల్లి మేనేజర్ గారు, వీళ్ళందరూ కూడా రావటం, మా 20 కళా సంఘాల సభ్యులు, సినిమా అసోసియేషన్ మిగతా అందరూ కూడా ఇచ్చారు. మలయాళీ అసోసియేషన్ స్నేహానికి మారిపోయారు. ఎప్పుడు ఎక్కడున్నా కూడా వాళ్ళకి తెల్లాలేస్తే ఏం సేవ చేద్దాము అనే ఉద్దేశంతో వాళ్ళ స్టేట్ కేరళ అయినా కూడా మన జిల్లాలో ఇది మా ఊరు అని చెప్పి ఓనం ఫంక్షన్లు గత 25 సంవత్సరాలు చేయడం కానీ అన్నీ చేస్తున్నారు. దాంతోపాటు ఒక ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసేందుకు వాళ్ళని అభినందిస్తూ, సాయంకాలం కూడా కేరళ సంబంధించిన ఒక డ్రామా కూడా 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. మీరు ఏదో సినిమాలంటే కాకుండా ఈ డ్రామాలో ఒరిజినల్గా మనిషి ఆహాభావాలతో సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని వాళ్ళు డ్రామా కూడా ఏర్పాటు చేశారు. సాయంకాలం 6 గంటల నుంచి 9 గంటల దాకా ఉంటుంది. దయచేసి నెల్లూరు ప్రజలు వాళ్ళు చేసే సర్వీసు, వాళ్ళు చేసే డ్రామా మెసేజ్, ఓరల్ మెసేజ్ సమాజానికి అవసరం. ఆ మెసేజ్ కూడా మీరు చూడాలని చెప్పి తప్పకుండా ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. 1 గంట 2 గంటల దాకా ఉంటుంది. తప్పకుండా మీరు అందరు రండి. అలాగే సాయంకాలం 6 గంటలకు తప్పకుండా రండి. ముఖ్యంగా నాకు అందరూ కూడా ఇలా ఆత్మీయులు. నాకు మలయాళీ అసోసియేషన్ అంటే ఒక బ్రదర్స్ కంటే ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ కపటం ఉండదు. వాళ్ళు ఏ వ్యాపారం చేసినా నీతిగా న్యాయంగా. నేను ఫ్రిడ్జ్లు కొనాలంటే వాళ్ళ దగ్గర కొంటారు, చిట్లు వేయాలంటే గూగుల్ చిట్ ఫండ్లు వేస్తారు. అంటే వాళ్ళ నమ్మకాన్ని మారిపోయారు. ఏదైనా కూడా మన మురుగన్ గారు అయితే వారు ఎప్పుడు కూడా మన సర్వీస్. నందకుమార్ తాను కేరళ లోక్సభ సభ్యుడు అయినా కూడా తను సాదాగా వచ్చేలా చేసుకుంటారు. మా ప్రెసిడెంట్ గోపి గారు, వారు రాలేదు గోపి గారు, వారు కూడా ఎప్పుడు ఎంతో అభిమాని మనకందరూ గ్రామస్తులు అందరూ కూడా నాకు ఎంతో డేవిడ్ కానీ మన జ్యూస్ అంగడి వేణు కానీ వీళ్ళందరూ కూడా నాకు మంచి, నాకు అవినాబంధు. వాళ్ళ దగ్గరికి వచ్చారంటే ఒక బ్రదర్స్ రిలేషన్. కాబట్టి నెల్లూరు ప్రజలు వాళ్ళు చేస్తున్న సర్వీస్ గుర్తించి మీరు తప్పకుండా వచ్చి సర్వీస్ చేయాలా. వాళ్ళ విజయవాడ గేట్ దగ్గర వాళ్ళ ఆయుర్వేద వైద్యశాల తప్పకుండా ఎనీ టైము మన ఏ హాస్పిటల్, విజయ హాస్పిటల్ సెకండ్ ఫ్లోర్లో పెట్టారు. తప్పకుండా మీరు అందరూ వచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వాళ్ళు చేసే సర్వీస్ డబ్బులు కూడా ఎక్కువ కాదు. మనకు ఇంగ్లీష్ మెడిసిన్ పోతే ఎక్స్రే అంటారు, బ్లడ్ టెస్టింగ్ అంటారు, ఆడ అయ్యే ఖర్చు 2000 రూపాయలు, ఈడ అతి తక్కువలో మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. తప్పకుండా వాళ్ళు చేసే సర్వీస్ని ప్రోత్సహిస్తూ గొలగమూడిలో తొందరలో పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేస్తారు. దాంట్లో కేరళలో ఏముందో ఆ మసాజ్ సెంటర్కి ఇక్కడ చేయటం ఆయుర్వేదం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మలయాళ సభ్యులందరూ కూడా ఆశ్రయించి వాళ్ళు ప్రోత్సాహం కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. నెల్లూరులో ఏ కార్యక్రమం చేసినా మంచిది, సమాజానికి మంచిది. 20 కళా సంఘాలు ముందు ఉంటాయి. ఎవరైనా కూడా సమాజాన్ని సేవ చేస్తారు మా దగ్గరికి వస్తే మేము తప్పకుండా సపోర్ట్. అందులో మా కన్వీనర్స్ అమీర్ జాన్ గారు, హరిబాబు గారు, భాస్కర్ గారు ఇప్పుడు కూడా వాళ్ళ వెన్నంటి ఉంటున్నారు. మేమందరం కూడా ఈ సర్వీస్ చేస్తాం. ఎందుకంటే సమాజానికి మంచి చేస్తున్నాడు, అది నిజం అని చెప్తే దాన్ని మేము సపోర్ట్ చేస్తాం. కాబట్టి అలాగే సినిమా అసోసియేషన్లో జనార్దన్ గారు, మీరా కుమార్ గారు, టైగర్ గారు అందరు వచ్చారు. మేమందరూ కూడా నెల్లూరు ఎవరే మంచి పని చేసినా తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.